డాక్యుమెంట్స్ 20 కోట్ల రూపాయలకు సంబంధించిన ఫ్యాక్టరీ అసెట్.
హెడ్ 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 కంటే పంపిస్తాను పెట్ట.
ఆ రోజు చాలా బాధతో ఒక్క క్షణం తీరిక లేకపోయినా వెళ్ళి ట్రాన్స్ఫర్ చేశాను. ఆ ఇల్లు ఉంది, బంగారం లాంటి ఇల్లు, 6 కోట్లు ఖర్చు పెట్టి ఇల్లు కట్టాను. ఆ ఇల్లు ఇచ్చాను, రాసుకోండి, ఉండండి, అన్నీ తీసుకోండి, ఏంటంటే కావాలో తీసుకోండి. బ్యాంక్ అకౌంట్స్ ఏప్రిల్ 18 అంటే 19 నాకు ముఖ్యమంత్రి గారు నాకు అనౌన్స్ చేశారు టికెట్. అంటే ఏప్రిల్ 18 23 సంవత్సరం నుంచి ఈ రోజు నాటికి 1,40,00,000 రూపాయలు. ఇప్పుడు ఎంత కావాలంటే అంత ఇచ్చేవాడు. ఇచ్చిన చెప్పతున్నాను, ఎందుకంటే చెప్పకూడదు. కుటుంబం కోటి ఇస్తే ఏంటి, 10 కోట్లు ఇస్తే ఏంటి, ఇవ్వలేకపోతే చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది ప్రజల ముందు కాబట్టి నేను చెబుతున్నాను. 1,40,00,000 వరకు ఒక ఏడాది కాలంలో వాళ్ళ ఖర్చులకు ఇచ్చాను. నిన్నగాక మొన్న మా పాపాళ్ళు ఫోన్ చేసి 1,00,000 రూపాయలు పంపించు, 50,000 పంపించు, 70,000 పంపించంటే ఫోన్పే అడిగిన క్షణంలో మెసేజ్, వాళ్ళ మెసేజ్ పెడితే మెసేజ్ పంపించాను. ఇది నా బాధ్యత, చెప్పుకోకూడదు. చెప్పాను, హైందీకి ఇంకా నేను చేయాల్సింది చాలా ఉంది, నీకు కూడా కూతురుగా బ్రహ్మాండంగా పెళ్లి చేయాల్సిన అవసరం ఉంది, పీజీ చదివితే పీజీ కూడా నేను చేయిస్తాను, నీ పెళ్ళి బాగా చేయాలి, అన్నీ మీరు చూసుకుంటారు, తండ్రిగా నా బాధ్యత అంతా నేను నిర్వహిస్తానని వాళ్ళకి మెసేజ్ ద్వారా చెప్పి నా కార్యక్రమం అంతా ప్రతి క్షణం కూడా వాళ్ళ కోసం నేను చేస్తున్నాను. అంటే పిల్లల గురుతర బాధ్యత నేను, తండ్రి బాధ్యత నేను విడిచిపెట్టుకోను. ఎలా విడిచిపెట్టుకుంటాను? వాళ్ళు ఏదో తెలుసో తెలియకో అంటున్నారు. ఈరోజు నాన్నను దూషించారు, మరో 10-20 సంవత్సరాలు పోతే, లేకపోతే మరో 10 నిమిషాలు పోతే ఈ నాన్న ఉంటాడో లేదో తెలియదు. ఈ నాన్న చావు బతుకుల మధ్యలో ఉన్నాడు, శత్రువుల మధ్యలో ఉన్నాడు, చుట్టూ కత్తులు, దువ్వాడ శ్రీనివాస్ ఒక్కడు. ఏ కత్తి ఎప్పుడు దిగుతుందో ఎప్పుడు పోతానో నాకే తెలియదు. పోతే, ఎందుకంటే నేను చాలామందికి టార్గెట్ చేసి మాట్లాడాను. మాట్లాడిన దానిలో నాకు అందరూ శత్రువులే. కొన్ని వేల కొద్ది ఫోన్ నెంబర్స్ ఈ మధ్య, దువ్వాడ శ్రీనివాస్ నీకు చంపేస్తాం, నరికేస్తాం, నీ కారు తగలబెట్టేస్తాం, దొరికితే నీకు పాతేస్తాం అక్కడైనా కొడక అని నాకు వార్నింగ్స్. పోలీసు వారికి కంప్లైంట్ ఇచ్చాను టెక్కలి పిఎస్లో. నా స్వీయ రక్షణ కోసం ఒక వెపన్ ఇవ్వండి అని కూడా అప్లై చేసుకున్నాను. ఆఖరికి 2 నెలలు అయింది, ఈ రోజు వరకు వెపన్ ఇవ్వలేదు. కాబట్టి నా పరిస్థితులు నాకు అర్థమవుతున్నాయి. ఏ క్షణానైనా సరే నాకు ప్రమాదం దాపురిస్తుంది, నన్ను చంపేస్తారని కూడా నాకు తెలుసు. ఈ చంపేస్తారనుకునే వాళ్ళు శత్రువులు ఉన్నారు. నా పైన పోటీ గుమ్మం దగ్గరికి కూడా ఎప్పుడు తారసపడని వాళ్ళు, నన్ను ఫేస్ టు ఫేస్ కూడా ఎదురు పడని వాళ్ళు, టీడీపీకి చెందినటువంటి వాళ్ళు, ప్రత్యర్థి పార్టీకి చెందిన వాళ్ళు చాలామంది రోడ్డు మీద కాపలా. ఆ వచ్చిందే వచ్చింది, నిచ్చెనలు తీసుకొచ్చినారు, కారాలు తీసుకొచ్చారు, వైర్స్ తీసుకొచ్చారు, రోప్స్ తీసుకొచ్చారు, కాంపౌండ్ వాళ్ళు దాటి లోపలికి రావడానికి.
గుణపాలు తీసుకొచ్చారు. వచ్చింది పిల్లలతో పాటు ఈ గానా భజన ఏంటి, ఇది బ్యాక్గ్రౌండ్ ఏంటి కాదు. వచ్చిన పిల్లల్ని ఆదరించడం కూడా తెలియక కాదు, వచ్చిన సమయం కానీ వచ్చే విధానం కానీ సబబా? సభ్య సమాజానికి నేను అడుగుతున్నాను, తండ్రి దగ్గరకు రావాల్సిన విధానం అదే. ఓకే, మొన్న అయింది. నా తల్లి చెబుతుంది, దువ్వాడవాణి నాకు సంబంధం లేదు, నా మానాన్ని నేను ఉంటాను, నాకు ఆస్తులు వద్దు, డబ్బులు వద్దు, షర్టుతో లుంగీతో నా దగ్గరికి వచ్చాడు, నేనే అన్నీ చూశాను, నేనే అన్నీ ఇచ్చాను, నేనే అన్నీ పోషించాను, నాకు వందల వేల ఎకరాల ఆస్తులు ఉన్నాయి, శుభం ఉండని. నీ ఆస్తుల గురించి నేను ఎప్పుడైనా విన్నానా, అడిగానా, నీ ఆస్తుల వైపు చూశానా, మాట్లాడానా? చెప్పు దమ్ముంటే. నీ ఆస్తులు ఏంటో, నీ అంతస్తులు ఏంటో, నీ పేరు ప్రఖ్యాతులు మాకు అనవసరం, నేను ఎప్పుడు అటువైపు చూడలే, అవి నీవి, నీకుంటే నీకుంది, బాగుంటుంది, ఆ తప్పేం లేదు అని చెప్పి నిన్న రాత్రి పెద్ద కూతురు మీద ఈ గ్రేట్ దువ్వాడవాణి, దువ్వాడ శ్రీనివాస్, దువ్వాడ శ్రీనివాస్ హస్బెండ్ నా భర్త, నా భర్త అంటుంది కదా. నేను 2000 మొన్న మే 13 జరిగిన ఎన్నికల్లో 24న నాకు వ్యతిరేకంగా తెలుగుదేశం పార్టీకి ఓటు చేశారు. ఈ మాట నేను చెబితే బాగుండదు, ఆ లింగాల వలసాల సొంత గ్రామానికి వెళ్ళి అడగండి. పసుపు చొక్కాల పక్కన రాఘవరావు తండ్రి నిలబడి అందరూ సైకిల్కే ఓటేయండి అని చెప్పారు. ఎవరికి వ్యతిరేకంగా? సోకాల్డ్ హస్బెండ్ దువ్వాడ శ్రీనివాస్కి వ్యతిరేకంగా. ఇది నిజం కాదా? పత్రికలు మీకు తెలీదా? ప్రజలకు తెలీదా? ఇది వాస్తవం. నన్ను ఓడించడానికి ప్రయత్నించి మరి నా దగ్గరికి ఎలా ట్రెస్పాస్ చేశారు? ఆ రోజు అచ్చెన్నాయుడిని గెలిపించడానికి సహకరించారు కాబట్టి రాఘవరావు వెంట దువ్వాడ వాణి ఈరోజు అతను సహకారం చూపెడుతున్నాడు.
తమ్ముడు కదిపేస్తాను.
ఉంటూ అచ్చెన్నాయుడు ఇవన్నీ కూడా చేయిస్తున్నాడు. అచ్చెన్నాయుడు, మీరు చేస్తున్నదంతా నాకు తెలుసు. ఒక్కటే మీకు చెబుతున్నాను, నా ఈ ప్రయాణంలో నేను విసిగిపోయాను. కుటుంబం నాకు పూర్తిగా ఈ సమాజంలో, సభ్య సమాజంలో నా దేవుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ముందు, సామాన్య ప్రజల ముందు, నాకు ఎల్లప్పుడూ కాపాడినటువంటి ప్రజలు పాదాలకు శిరసు వంచి నేను నమస్కరించే నా ప్రజల ముందు నాకు అవమానాలు పాలు చేసి అస్తవ్యస్తం చేసేసి రాష్ట్రం, జిల్లా ఎక్కడ చూసినా మబ్బు చేసేసిన ఈ దువ్వాడవాణి నాకు భార్యగా అనర్హురాలు. కనుక I'm going to give divorce. నేను డివోర్స్ కూడా ఇవ్వాలని నిర్ణయించుకున్నాను. నోటీసెస్ సర్వ్ అవుతాయి. ఇంకా ఫర్దర్ చట్టం పని చట్టం చేస్తుంది. న్యాయస్థానంలో ఎలా నిర్ణయిస్తే అలాగే ముందుకెళ్తానని నా నిర్ణయం నేను తీసుకున్నాను. మా ఇంటి గొడవల్ని రెచ్చగొట్టి ఇవన్నీ చేస్తున్నటువంటి ఈ అధికార పార్టీకి అచ్చెన్నాయుడికి ఒకటే చెప్తున్నాను, నాకు ఏమైనా జరిగితే, ఏది జరిగినా బాధ్యులు మీరే అవుతారు.
నన్ను ఇప్పుడు ఇంతగా హింసించాలని ప్రయత్నం చేస్తున్నటువంటి మీరు అధికారం లేని కారణంగా మీరే బాధ్యత వహించాల్సి వస్తుందని నేను తెలియజేస్తున్నాను. ఇక్కడ టెక్కలే ఒక పెద్ద కుటుంబం, ఉన్నత కుటుంబం, ఆ గౌరవమైన కుటుంబంలో ఉన్నటువంటి ఆ వ్యక్తి భరతనాట్యం టీచర్గా సోషల్ మూమెంట్స్లో విమెన్ ఎక్కువ టచింగ్ ఉండటం వల్ల ఈ అమ్మాయి మనకు రాజకీయాల్లోకి తెస్తే పనికొస్తుందని ఒకరోజు నేను ఇంట్లో వేరే పనిలో ఉంటే నాకు తెచ్చి పరిచయం చేసిన మహా వ్యక్తి ఎవరంటే దువ్వాడ వాణి. ఇది సెకండ్ ఎపిసోడ్ మా జీవితంలో మరొక స్టోరీ దువ్వాడ వాణి. ఈమెని మనం మండల కన్వీనర్గా పెట్టి ఈమెతో చేయించుకుంటే 2000 ఓట్లు టౌన్లో కలిసి వస్తాయి. వీళ్ళు చేస్తారా? ఆమె మామ గౌరవ ప్లేడరు వచ్చింది అనుకున్నానే కానీ రాజకీయంగా అమ్మాయిని నా మీద వాడటానికి తెచ్చిన దుర్మార్గురాలు ఈ దువ్వాడ వాణి ఇంత దుర్మార్గంగా ఆలోచించిందని నేను అనుకోలే. ఆ అమ్మాయి యాక్టివ్గా తిరుగుతుంటే, సోషల్ మూవ్మెంట్ ఫ్రీగా అమ్మాయి తిరుగుతుంటుంది, పార్టీలో పనిచేస్తుంటుంది, అందరం సరదాగా ఉన్నాం. ఎస్ నాతో ఒకసారి తిరుపతి వచ్చింది, కార్యకర్తలు ఆమె ఒక్కరే అమ్మాయి రాలేదు, చాలామంది కేడర్ వచ్చారు, వాళ్ళందరితో పాటు కలిసి వెళ్ళాం, సరదాగా తిరిగి వచ్చాం. ఇవన్నీ జరుగుతున్నటువంటి ఈ సందర్భంలో లేనిపోని అపోహలు, లేనిపోని వ్యవహారాల్లో ఆ అమ్మాయికి నాకు సంబంధాలు, లేనిపోని సంబంధాలు సృష్టించి ప్రజల ముందు, సభ్య సమాజం ముందు, ఆఖరికి అధిష్టానం ముందు కూడా ఈమె పేరు పెడితే డీజీపీ ఫర్ ఇంటెలిజెన్స్ లాంటి వాళ్ళు ఆమెను పిలిచి మాట్లాడాల్సిన పరిస్థితి వచ్చి చాలా తీవ్రతరం చేశారు. మహిళ, సగటు మహిళకి, సాటి మహిళకి నువ్వు ఇచ్చిన తీర్పు ఏంటంటే దువ్వాడ శ్రీనివాసు ఎన్నికలకు పనికిరాడు, దువ్వాడ శ్రీనివాస్కి మాధురికి సంబంధం ఉందని రాజకీయంగా ఒక ప్రచారం చేసి ఈ జీవితాన్ని దెబ్బేసి ఆ టికెట్ తీసుకునే దానిలో చేసిన ప్రయత్నమే దువ్వాడ వాణి ప్రయత్నం. మీకు నేనేం అన్యాయం చేశాను, ఏం ద్రోహం చేశాను, నాకు మీకు సంబంధాలు ఏంటి, ఎటువంటి రిలేషన్స్ మీకు నాకున్నాయి, మీరు మీ భార్య మీరు ఖండించరు. ఈ విషయాలన్నీ ప్రచారం చేయటం వల్ల అత్తవారు కన్నవారి దగ్గర సర్వస్వం కోల్పోయిన ముగ్గురు పసిపిల్లలు ఉన్నారు, నాకు చావే శరణ్యమని ఒక్క సెకండ్లో వెళ్ళి హ్యాంగ్ చేసుకుంటాను. హ్యాంగ్ చేసుకుంటే నాకు హ్యాంగింగ్ ఎలా ఆపాలో కూడా నాకు తెలియదు. వెంటనే ఆ చెయ్యి ఇలా అడ్డు పెట్టాను, ఇలా చెయ్యి అడ్డు పెట్టి ఇక్కడ నెక్కి తగలకుండా అలా ఆపాను అంతే. అది ప్రమాదం అంట, నాకు తెలియదు. ఇక్కడ హ్యాంగ్, ఇక్కడ టైట్ అయిన ప్రమాదం అంట. అయినప్పటికీ కూడా ఆల్రెడీ హాఫ్ హ్యాంగ్ అయిపోయింది. అయినప్పటికీ ఒక మహిళ ప్రాణానికి, ఒక మహిళ ప్రాణం పోయే స్థితికి వస్తుందా?
మీ ఎదురుగా చేసుకున్నారా?
అప్పుడు నేను ఎందుకో నాకున్న పరిస్థితి, నా కుటుంబంలో విలువ లేని పరిస్థితి, నా కుటుంబంలో నాకే సరైన భోజనం లేని పరిస్థితి, అవకాశం లేని పరిస్థితి, ఈ పరిస్థితికి నేను కొంచెం వాస్తవంగా చెప్పాలంటే సరే అని ఆమెకు దగ్గర నేనున్నానని చెప్పాను. నువ్వు చనిపోవాల్సిన పని లేదు, ముగ్గురు పిల్లలు ఉన్నారు, పిల్లలతో ప్రాణాలు కోల్పోవాల్సిన పని లేదు అని చెప్పాను. మేము బయటికి వెళ్ళటం నిజమే, క్యాంపులు తిరగటం నిజమే, దేవాలయాలకు వెళ్ళటం నిజమే చెప్పాను నేను. ఎస్, నాకేమనిపించిందంటే ఆ క్షణంలో మన కుటుంబం వాళ్ళు నాశనం అయిపోతున్న, చనిపోబోతున్నటువంటి ఒక అమ్మాయిని కాపాడడం, అండగా నిలబడ్డాం ఎందుకు కాల. ఎందుకంటే నేను ఏది రెస్పాండ్ అయినా దువ్వాడ శ్రీనివాస్ గారికి మైనస్ అవుద్ది, ఆ కుటుంబానికి మైనస్ అవుద్ది, పోతే నేను పోతాను కానీ ఆ కుటుంబానికి నేను అబాస్పాలు చేయనన్న కాన్సెప్ట్తో ఆమె ఇంతవరకు ఉండిపోయి నిన్న ఆమె మీద ఏదో దుష్ప్రచారం చేసినందుకు ఆమె రెస్పాండ్ అయ్యారని నేను తెలుసుకున్నాను. అంటే సార్ నీకు ఇవ్వాల్సిన డబ్బులు ఇస్తున్నాను, ఇప్పుడు ఏంటమ్మా నీ ఆవశ్యకత, ఇప్పుడు ఎందుకు చేస్తున్నావు, what is the reason? Yes, నేను చెప్తున్నాను కదా, అమ్మాయికి నాకు అనుకోకుండా దగ్గర స్నేహం అయినాము, అడల్టరీగా ఉంటున్నట్టు అనుకోవచ్చు దీన్ని ఇంగ్లీష్లో, జ్యుడిషియరీ లాంగ్వేజ్లో అడల్టరీ అంటారు. A married woman and a married man can have a friendship. This is called an adultery. అది ఇప్పుడు నడుస్తుందని నేను స్పష్టంగా చెప్పగలను. ఎందుకంటే మీకు విషయం చెప్పాలి, ఇంట్లో ఈ రెండేళ్ళు ఎలా బ్రతికాను, this is main point. పలాసలో ఉన్నాను, మెసేజ్ చూపెడుతుంది పాపం తక్కువ, ఎన్ని బండిల్స్ బండిల్స్ మెసేజ్లు, తను ఇటు నీకు నాకు విడాకులు, నీకు నాకు సంబంధం, ఎప్పుడు విడాకులు విడాకులు విడాకులు. ఏమో జీవితంలో ప్రతిరోజు మాట, ఏ మెసేజ్లు చూసినా విడాకులు, నీకు నాకు సంబంధం లేదు. మరి విడాకులు ఇచ్చేయాలి, సంబంధం లేదు అనుకున్నప్పుడు ఎందుకు ఇక్కడికి వచ్చావు? ఇవన్నీ నీకు రాసి ఇచ్చేసాను కదా, ఇంకేం చేయాలి? ఇవి కూడా రాసిస్తే ఆ ఇంట్లో నుంచి నువ్వు నాకు తాళం వేసినట్టే ఈ ఇంటికి తాళం వేయవని నమ్మకం ఏంటి? నిన్న రాత్రి వచ్చి తాళం విరగ్గొట్టిన నువ్వు రేపు తాళం వేస్తే నా పరిస్థితి ఏంటని నేను సభ్య సమాజానికి, ప్రజలకి నేను అడుగుతున్నాను. ఒక ప్రజాప్రతినిధిగా ఉన్నాను, హౌస్లో, అసెంబ్లీలో, ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నాను, ఏపీ గవర్నమెంట్లో ఒక బాధ్యత గల ప్రతినిధిగా 25 సంవత్సరాలు ప్రజలతో అవుతుంది. నెక్స్ట్ పిటిషన్ పడుతుంది, అది అయిపోయినా ఏం అన్యాయం అయిపోయినా మా ఇద్దరికీ మధ్య ఇష్టం లేనప్పుడు మేము దూరంగా ఉండాలని నేను అనుకున్నా నా పిల్లలకి మాత్రం అన్యాయం జరగదు. నా పిల్లల్ని నేను చూసుకుంటాను. నా హైందవికి, నవీన సర్వస్వం మీ నాన్న ఉన్నాడు. నాన్న బ్రతుకున్నంత వరకు మీ ఒంటి మీద ఏగవాలదు, మీకు అన్యాయం జరగదు. నాన్న చెబుతున్నాడు, మీకు ఇష్టం లేకపోతే వినకపోండి, నా ఇష్టం ఉంటే నమ్మాలనుకుంటే నమ్మండి, లేకపోతే లేదు. ఇంతవరకు నాన్న మీకు ఈ రోజు వరకు, నిన్నటి వరకు ఎలా అయితే చూసినాడో ఇప్పుడు రేపు కూడా ఇంతకన్నా బ్రహ్మాండంగా చూస్తాడు అని నా హృదయం చెప్తుంది. నా హృదయపూర్వకంగా నేను చెప్తున్నటువంటి మాట, నేను నమ్మిన వెంకటేశ్వర స్వామి మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, నా పిల్లలకి అన్యాయం జరగదు. తనకు కూడా కావాల్సిన ఆస్తి రాసిచ్చాను, 25 కోట్ల రూపాయలు విలువైన ఆస్తి రాసిచ్చాను, డబ్బులు ఇచ్చాను, ఇంకేం కావాలంటే ఇస్తాను. ఈ డివర్స్కి వీటికి సంబంధం అయితే లేదు. ఎందుకంటే అంతా చెప్పాను, ప్రజలే నిర్ణయిస్తారు. నేను చేసింది తప్పు అయితే అప్రతిష్ట పాలవుతాను. నేను చేసిన దానిలో ఏ తప్పు లేదని ప్రజలు గుర్తిస్తే, ఆ దేవుడు కరుణిస్తే, వెంకటేశ్వర స్వామి దయ వల్ల ఇంకా మంచిగా ప్రజలకు సేవ చేస్తాను. ఇది నా నిర్ణయం.
Sir, pawankalyan.
రెండో ఒక మీకు ఇప్పుడు నేను చెప్తున్నాను, పెళ్లి కాలేదు, అడల్టరీ.
ఆ మధ్యకాలంలో పుకార్లు కూడా వచ్చాయి.
మ్యారేజ్, పెళ్ళైన అమ్మాయి పెళ్ళైన అబ్బాయి కలిసి ఉంటే ఇది సుప్రీంకోర్టు ఆర్డర్స్ ప్రకారం ఇది క్రిమినల్ కాదు, ఇది నేరం కాదని సుప్రీంకోర్టు డెసిషన్ ఇచ్చింది.
అంటే సార్ ఇప్పుడు
ఆ డెసిషన్
2, 3 పెళ్ళిళ్ళు చేసుకోకూడదు.
ప్రకారం మా జీవనం కొనసాగుతుందే తప్ప పెళ్ళి అనేది ఎలా జరుగుతుంది?
అంటే 2, 3.
స్క్రీన్ కాబట్టి నాకు దాపరించింది. రామారావు గారు లక్ష్మీపార్వతిని పెళ్లి చేసుకున్నారంటే ఇష్టం ఉండి చేసుకున్నారా? ఇలా పెళ్లి చేసుకోవచ్చని సందేశం కోసం చేసుకున్నారా? గతి లేని పరిస్థితులే చేశాయని. అంటే నేను అతనికి దయచేసి సీన్లోకి తెచ్చాను అనుకోండి, మహానుభావుడు, పెద్ద ఆయన, దైవ స్వరూపుడు. నా దృష్టిలో నేను రామారావు ఫ్యాన్, ఎన్టీఆర్ ఫ్యాన్. నేను ఆయన జీవితం అంతా చదివాను కాబట్టి నాకు ఇష్టం. అలాంటి రామారావు.